మిత్రులందరికీ కూడా ఉద్యమ వందనాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసో తెలియదో మరి డిజిటల్ మీడియా అనేది తెలంగాణలో మాత్రమే లేదు, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా డిజిటల్ మీడియా ఉన్నది. డిజిటల్ మీడియా అత్యంత చురుకుగా అయినటువంటి పాత్ర సమాజంలో పోషిస్తున్నది. మనం ఈరోజు ఒక పెద్ద స్కామ్ కర్ణాటకలో ధర్మస్థల్లో కుప్పలు కుప్పలు శవాలు పడినాయి అనేటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి మెయిన్ మీడియా ఏది కూడా చిత్రీకరించలే, మెయిన్ మీడియా ఏది కూడా బయటికి తీసుకురాలే, డిజిటల్ మీడియా వల్ల సాధ్యమైంది. ఆడ ఈ దేశం ఛత్తీస్గఢ్లో అనేక మంది ఆదివాసీలను హత్య చేస్తే మెయిన్ మీడియా ఎప్పుడు కూడా సపోర్ట్ చేయట్లేదు, కేవలం డిజిటల్ మీడియా మాత్రమే దీన్ని బయటికి తీసుకొస్తా ఉన్నది. పంజాబ్లో, హర్యానాలో రైతు ఉద్యమం తీవ్రతరమై ఢిల్లీ నడిబొడ్డుకు వస్తే మెయిన్ మీడియా సపోర్ట్ చేయలే, ఇలా డిజిటల్ మీడియానే ముందు తీసుకొస్తా ఉన్నది. ఈ దేశంలో మనకు పక్కన ఆదిలాబాద్లో ఒక మహిళపై అత్యాచారం జరిగితే డిజిటల్ మీడియానే బయటకు తీసుకొస్తా ఉన్నది. ఎక్కడైనా రౌడీ భూ కబ్జా చేసి అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే డిజిటల్ మీడియానే ధైర్యంగా ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తా ఉన్నది. అదే కాదు, ఎలక్షన్లప్పుడు మీ నాయకులంతా కూడా బ్రాండీ సీసాలు, నోట్ల కట్టలు పంచితే కూడా వాటిని దొరకబట్టి ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పింది కూడా ఈ ఫోర్త్ ఎస్టేట్, ఈ డిజిటల్ మీడియా అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు గత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణం ఈ డిజిటల్ మీడియా అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇలా మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు, తప్పేమున్న వల్ల ఆయన కాలు ఆయన మీద వేసుకొని కూర్చున్నాడు, మీ నాయకుల మీద ఎవరి మీద వేయలే కదా, ఎందుకు భయపడుతున్నారు? ఎవరి కాలు వాళ్ళ మీద వేసుకుంటే తప్పేంది? సీనియర్ జర్నలిస్టులకు వాళ్ళు గౌరవిస్తారు. వీళ్ళంతా పీజీలు చదువుకున్న వాళ్ళు, పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు. మీరు చేసే కుంభకోణాలను, మీరు చేసే మోసాలను ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రిపోర్ట్ చేసేటువంటి ఒక చురుకైనటువంటి పాత్ర పోషించే వాళ్ళు డిజిటల్ మీడియా సోదరులు. అయితే వీళ్ళకి భయపడుతున్నది వీళ్ళ గవర్నమెంట్. వీళ్ళకి భయపడి మా ప్రభుత్వం కూలిపోతే డిజిటల్ మీడియా వల్లే కూలిపోతున్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు డిజిటల్ మీడియా మీద బురద చల్లేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, మీరు డబ్బులు ఇచ్చి డిజిటల్ మీడియా నడపలేరా? ఎన్ని సాక్ష్యాలు బయట తీసుకురావాలి మేము? ఎంతమంది మీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ మేము బయట తీసుకురావాలా? మీ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నామో ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నా ఏ ప్రాబ్లం లేదు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సమస్యలను పరిష్కరించడంలో తమ వంతు పాత్ర పోషిస్తే వాళ్ళ మీద మీరు అవాకులు చెవాకులు వెకిలి మాటలు మాట్లాడతారా? బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు మీరు. ఏదో సాధారణ రోడ్డు మీద తిరుగుతూ గంజాయి తాగే వాళ్ళు కాదు, సిగరెట్ తాగే వాళ్ళు కాదు, లేకపోతే అవారంగా తిరిగే వాళ్ళు కాదు. మీరు ఒక ముఖ్యమంత్రి, బాధ్యత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మీరు ఇలాంటి భాష సరైంది కాదు. మీరే చెప్తున్నారు ఈ భాష సరిగా లేదని. మరి మీ భాష ఏం సరిగా ఉన్నది? ఏం నేర్పుతున్నారు తెలంగాణ ప్రజలకు?
ఒకసారి మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఎలక్షన్లో అంతకుముందు మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఒకసారి రికార్డులు తీసుకొచ్చి మీరు ముందు పెట్టుకోండి. మీ భాష కంటే ఈ భాష ఏమన్నా అద్మానంగా ఉన్నదా? డిజిటల్ మీడియా సోదరుల పైన కావాలనే కుట్రపూరితంగా ముఖ్యమంత్రి గారు ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము చెప్తాను ఏంటంటే, తక్షణమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా క్షమాపణ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో తప్పనిసరిగా రాజీలేని పోరాటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ డిజిటల్ మీడియా సోదరులు వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, ప్రభుత్వాలను మార్చినటువంటి సత్తా ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మీకు అండగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు మీకు అండగా ఉన్నారు. పార్టీలు మీకు అండగా ఉన్నాయి. భయపడాల్సిన అవసరం లేదు. ప్రజా పాలన అంటున్నావు కదా, ప్రజాస్వామ్య పాలన అంటున్నావు కదా, డిజిటల్ మీడియాను అణచివేయడమే ప్రజాస్వామ్య పాలన, ఫోర్త్ ఎస్టేట్ని అణచివేయడమే ప్రజాస్వామ్య పాలన. వీళ్ళకి ఏమైనా రామోజీరావు ఉన్నారా? వీళ్ళ వెనక ఏమైనా బలిసిన పెట్టుబడిదారు ఉన్నారా? నారాయణ శ్రీనివాసరావు ఉన్నారా? వీళ్ళ వెనకైనా కోట్లాది పౌరులు ఉన్నారా? వీళ్ళు నెలకు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారా? తమ జీవితాల్ని సర్వస్వం అర్పిస్తూ ఈరోజు బాధ్యతాయుతంగా వాళ్ళు ప్రజల సమస్యలు నిలగెత్తి చాటుతా ఉన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం అవుతున్నాయంటే ఇలా డిజిటల్ మీడియా వల్లనే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ తక్షణమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి, లేకపోతే డిజిటల్ మీడియా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.